అందరికీ నమస్కారం. Welcome channel TG Rythu updates. నిరుద్యోగులకు జబర్దస్త్ గుడ్న్యూస్ చెప్పిన కేంద్ర ప్రభుత్వం. మరి పిఎం ఇంటర్న్షిప్ కింద జాబ్ లేని వారికి 5,000, అలాగే వన్ టౌన్షిప్ కింద 6,000 ఈ నరేంద్ర మోడీ అయితే అందించబోతున్నారు. మరి ఈ రోజు నుంచి ఈ పథకాన్ని అయితే నరేంద్ర మోడీ గారు ప్రారంభించబోతున్నారు అనమాట. అయితే ఈ పథకానికి అర్హులు ఎవరు, మరి మనం అర్హులా కాదా అని ఎలా చెక్ చేసుకోవాలి అనే దానిపై నేను ఈ వీడియోలో మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అందజేస్తానన్నమాట. అయితే అంతకంటే ముందు మన ఛానల్ ఇప్పుడే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. అలాగే లైక్ చేసి తోటి రైతులకి షేర్ చేయండి, నిరుద్యోగులు కూడా షేర్ చేయండి అనమాట. మనం పెట్టే ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ముందుగా మీరు చూసేయచ్చు. అలాగే ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే మీకు నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలుస్తుంది అనమాట. మరి నరేంద్ర మోడీ గారు పిఎం ఇంటర్న్షిప్ కార్యక్రమంలో భాగంగా నిరుద్యోగ గ్రాడ్యుయేట్స్ కోసం నెలకు 5,000, వన్ టౌన్ గ్రాంట్ కింద 6,000 ఇచ్చే కార్యక్రమాన్ని నరేంద్ర మోడీ గారు అయితే ఈ రోజు నుంచి ప్రారంభించబోతున్నారు. మరి అర్హులు ఎలా చెక్ చేసుకోవాలంటే ఈ నవంబర్ 30లోగా ఈ ఇంటర్న్షిప్ కోసం ఎవరైనా అప్లై చేసి ఉంటే వాళ్ళకే ఈ ఇంటర్న్షిప్ అనేది అర్హులవుతారనమాట. మరి ఈ ఇంటర్న్షిప్ కోసం పెట్టిన 24 గంటల్లోనే 1,15,00,000 మంది ఎమ్మటే నమోదు చేసుకోవడం జరిగింది. మరి మీరు ఇంటర్న్షిప్ని ఎలా చెక్ చేసుకోవాలంటే నేను ఈ వీడియో కింద లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను అనమాట. ఆ లింక్ని చూసుకొని మీరు అర్హులా అనర్హులా అనేదాన్ని మీరు చెక్ చేసుకోండి. మరి ఇంటర్న్షిప్ ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే 193 కంపెనీలకు, 193 కంపెనీలు పెద్ద పెద్ద కంపెనీలు ఉంటాయి కదా, ఆ 193 కంపెనీలలో మీకు ఇంటర్న్షిప్ అంటే స్కిల్స్ నేర్పించి అలాగే నెలకి 5,000 నిరుద్యోగులకి, గ్రాడ్యుయేట్ నిరుద్యోగులకు 5,000, అలాగే వన్ టౌన్షిప్ కింద 6,000 అందించబోతున్నారన్నమాట. ఇలా నిరుద్యోగులు నిరాశ పడకూడదు అనే ఉద్దేశంతో మన నరేంద్ర మోడీ గారు ఈ పిఎం ఇంటర్న్షిప్ పథకాన్ని అయితే ప్రారంభించారు. బడ్జెట్ సమావేశంలో చెప్పారు. దానికోసం కొన్ని నిధులైతే సమకూర్చామని చెప్పారు. అయితే ఇప్పుడు మీరు ఒకవేళ ఈ ఇంటర్న్షిప్లో మీకు ఒకవేళ అర్హత లేకుంటే మళ్ళీ నెక్స్ట్ టైం కూడా ఇంకో నెలలో 2 నెలల్లో మళ్ళీ ఒకసారి పెడతారనమాట. మళ్ళీ ఎమ్మటే వెంటనే అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. నేను ఈ వీడియో కింద ఆ లింక్ని అయితే ప్రొవైడ్ చేస్తాను, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. Thank you for watching.